నమస్కారం. ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున దసరా శుభాకాంక్షలు, ఈరోజు ఆయుధ పూజ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే మహోన్నతమైన కార్యక్రమం చేపట్టినారో ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి నినాదంతో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సంస్థల్ని విధ్వంసం చేసేటువంటి, వ్యవస్థల్ని విధ్వంసం చేసేటువంటి విధానాలతో ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి వారిని అడ్డుకునే విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి మోదీ గారికి సరైన రీతిలో బుద్ధి చెప్పడానికి రాహుల్ గాంధీ గారు ఓట్ చోర్ గద్దె చోర్ కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మేము మా అధినేత్రి పీసీసీ అధినేత్రి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, డీసీసీ గారి అయినటువంటి ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ధర్మవరంలో ఓట్ చోర్ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మేము ఇవాళ ఆయుధ పూజ సందర్భంగా ప్రజలందరి ఆయుధమైనటువంటి ఓటు హక్కుని కాపాడుకొని ఓటుని కాపాడుకునేటువంటి విధంగా మరింత పదునైనటువంటి ఆయుధంగా తయారు చేయాలని చెప్పని గౌరవ రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వీరందరూ కూడా ఈ రకమైనటువంటి విధానాల్ని కాదనుకొని ప్రజలకు ఉపయోగమైనటువంటి విధానాలతో, ప్రజలకి సంతృప్తికరమైన విధానాలతో మీరు ముందుకు పోవాలని చెప్పని గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా తెలియజెప్తా ఉన్నాము. ఎందుకనంటే స్వతంత్ర భారతదేశంలో ఓటు హక్కును కూడా మీరు కబ్జా చేసే పరిస్థితికి వచ్చినారని చెప్పంటే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందని చెప్పుకుని ఒకసారి మీరు కూడా ఆలోచించాలా. ఎందుకనంటే ఒక 11 సంవత్సరాల పాటు మీకు జనాలు విలువైన భారతదేశాన్ని, గౌరవమైన భారతదేశాన్ని, సుసంపన్నమైన భారతదేశాన్ని మీ చేతిలో పెడితే మీరు 11 ఏళ్ల కాలంలో చేసిన విధ్వంసాలు తప్పితే, అరాచకాలు తప్పితే ఒక్క అభివృద్ధి ఏమైనా కనిపిస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఒకసారి మీరు గుర్తెరగాల, ఏం మంచి జీవితంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏదైనా ఒకటి బీజేపీ తలపెట్టిందా? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. కేవలము మంకీ బాత్ పేరుతో జనాల్ని మంకీ చేస్తున్నారే తప్ప ఒరిగింది ఏం లేదు ప్రజలకని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే విధంగా మీ వ్యవహార శైలి కొనసాగితే త్వరలోనే బీజేపీని గద్దె దించి బీజేపీ హటావో దేశ్కి బచావో అనే సిద్ధాంతంతో రాహుల్ గాంధీ గారు ప్రజల మన్నలు కొన్ని అయిన తర్వాత ప్రజల మన్నలు పొంది ప్రధానమంత్రి అవుతారు. అందుకు మా ఆర్నిశలు, మా శక్తి వంచన లేకుండా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్మవరం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.